డోన్ పట్టణంలోని ప్రభుత్వ ఆసుపత్రి నందు కోట్ల కుటుంబం ప్రజలకు ఉచితంగా అంబులెన్స్ సేవలను అందించుటకు ఏర్పాటు చేసిన వాహనాన్ని డోన్ మాజీ ఎమ్మెల్యే కోట్ల సుజాతమ్మ జెండా ఊపి ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ ప్రజలకు ఉపయోగపడే ఇలాంటి సేవా కార్యక్రమాలను చేయటం చాలా ఆనందంగా ఉందని, ఉచిత అంబులెన్స్ సేవలను ప్రజలు ఉపయోగించుకోవాలని తెలిపారు. ఈ కార్యక్రమంలో కమలాపురం సర్పంచ్ అర్జున్ రెడ్డి, టీడీపీ నేతలు లక్కా సాగరం లక్ష్మీరెడ్డి, కోట్రికే ఫణిరాజ్, వలసల రామకృష్ణ, శేషఫణి గౌడ్, కూటమి నాయకులు, ప్రభుత్వ ఆసుపత్రి వైద్యులు పాల్గొన్నారు.
విధంగా కూడా చాలా ముఖ్యమైన కార్యక్రమం. అటువంటి దాన్ని అర్జున్ రెడ్డి ముందుకొచ్చి అందరికీ కూడా అంబులెన్స్ ఏర్పాటు చేసేందుకు ముఖ్యంగా వాళ్ళకి నేను కృతజ్ఞత తెలియజేసుకుంటున్నా. అదే విధంగా ఎందుకంటే ఈ రోజు చేస్తున్నటువంటి పని అది ఎంతో ఉపయోగకరమైనది. ఎందుకంటే చెట్లలోనో పుట్లలోనో పేదవారు ఏదైనా చేస్తా ఉంటే పాము కొరికినా లేదంటే యాక్సిడెంట్లు అయినా ఇటువంటివన్నిటిని కూడా వెంటనే అంబులెన్స్ ఉంది అంటే ధైర్యంతో ముందుకొచ్చి వాళ్ళు ఫోన్లు చేయడం, వీళ్ళు తీసుకుపోవడం అట్లాంటివి జరుగుతుంది. కాబట్టి ఇటువంటి ప్రయోజకరమైన ఉపయోగపడే పనులు చేసినందుకు ఖచ్చితంగా కూడా మనం అందరం ముందుంటామని చెప్పి వాళ్ళందరికీ కూడా తెలియజేసుకుంటున్నాం.